Good morning. రండి, దేవుని మాటలు ధ్యానిద్దాం. దేవుని సన్నిధిలో కనిపెట్టిన ప్రతి క్షణం మనకు ఎంతో మేలుకరమైనది. మన ఆధ్యాత్మిక జీవితానికి సహాయకరంగా ఆయన మాటలు ఉంటవని మనం గుర్తిస్తే ఎంతో శ్రద్ధగా దేవుని మాటలు వినటానికి మనం ఆశ కలిగి ఉంటాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మా హృదయాలను తెరువుము నాయన. నీ మాటలు మా హృదయాలకు ప్రయోజనకరముగా ఉండునట్లు మా బ్రతుకులను పరిశీలించుకొనుటకు, నీకిష్టులుగా బ్రతుకుటకు మా ఒక్కొక్కరికి సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. నిజంగా మీరు దేవుని ప్రేమిస్తే దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారు, దేవుని సన్నిధిని ప్రేమిస్తారు, దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు, దేవుని విషయాలను ప్రేమిస్తారు. దేవుని కొరకు మన యొక్క సంపాదన, మనకున్నదాన్ని దేవుని కొరకు వాడాలి అని ఆశపడతారు. అది ఈ మరియలో చూస్తున్నాం మనం. మార్కు సువార్త 14వ అధ్యాయంలో ఇంకా కొద్ది రోజుల్లో యేసు ప్రభు సిలువ వేయబడతాడు అన్న సందర్భంగా ఆయన చనిపోయిన 4 రోజులు సమాధిలోకి ఉండిపోయిన లాజరును లేపాడు, సజీవుడుగా లేపాడు. లాజరు బయటికి రమ్మనగానే వారు ప్రేత వస్త్రములతో బయటికి వచ్చాడు. లాజరు మార్తా మరియల సహోదరుడు కాబట్టి వారి ఇంట ఒక విందు చేశారు. ఆ ఇంటిలో కూర్చుని ఉన్నప్పుడు మార్తా ఉపచారం చేస్తా ఉంది. అయితే మరియా ఒక పని చేసిందండి. ఒక్కసారి మనం చదువుదాం చూడండి. మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనం. ఆయన బెతనేలులోని కుష్ఠురోగు సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జట మాంసి అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి ఏం చేసిందామె? మిక్కిలి విలువైన అచ్చజట మాంసి అత్తరు బుడ్డి. పూర్వకాలం సెంట్ అనేవాళ్ళండి, ఇప్పుడు స్ప్రేలు అయిపోయాయి. సెంట్ అంటే పూర్తిగా ఎసెన్స్. ఆ యొక్క సారవంతమైన విలువ కలిగినటువంటి ఆ యొక్క సెంట్ తీసుకొని, అత్తరు తీసుకొని, అత్తరు బుడ్డి తీసుకొచ్చింది.